యూట్యూబ్ ఛానల్స్కి బ్యాడ్ టైం మొదలు కాబోతోందా? కొత్తగా గైడ్ లైన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఇప్పటి వరకైతే ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు, తిట్లు బూతులు విడిగా నడుస్తున్నాయి. ఇక ముందు వీటన్నిటికీ చెక్ పెట్టేస్తారా? మరి ఈ గైడ్ లైన్స్ వస్తే లాభమా లేక నష్టమా? దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండే అవకాశం కనిపిస్తోందా? ఎందుకంటే రీసెంట్ పరిణామాలు దీన్నే చెప్తున్నాయి. రీసెంట్ పరిణామాలు ఈ చర్చకు కారణమవుతున్నాయి. సోషల్ మీడియాపై సెన్సార్షిప్ వేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. నిజానికి సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలి అనేది చాలా కాలంగా వినిపించే మాట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోతున్నారు అనేది చాలా కాలంగా అందరూ అనుకునే మాట. సినిమాలకు సెన్సార్ ఉన్నట్టే సోషల్ మీడియాకు ఎందుకు ఉండకూడదు అని చాలామంది వాదిస్తుంటారు. ఎవరికి వాళ్ళు ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నచ్చని వాళ్ళ మీద బూతులు తిట్టడాన్ని చూస్తుంటాం. అంటే వాక్ స్వాతంత్ర్యం పేరుతో స్వీయ విచక్షణ మరచిన తీరు కనిపిస్తోంది. అయితే రీసెంట్గా దీనికి కారణమైన, అంటే ఈ చర్చకు కారణమైన ఇన్సిడెంట్ అందరికీ తెలిసిందే. ఇండియాస్ గాట్ టాలెంట్ ఈ షోలో రణవీర్ అల్హాబాదియా చేసిన కామెంట్లపై అందరూ విరుచుకుపడ్డారు. అవి సాధారణ మాటలు కాదు, ఎవరు సహించాల్సిన అవసరం లేదు, యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. పిచ్చి పీక్స్లోకి వెళ్ళినట్టు లిమిట్స్ దాటి మాట్లాడారు మాట్లాడాడు రణవీర్ అల్హాబాదియా. దీనిపై ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. దీని మీద ఇతగాడు సుప్రీంకోర్టు కూడా వెళ్ళాడు. అక్కడ కూడా జడ్జిలు రణవీర్ను పిచ్చి తిట్లు తిట్టారు. ఏంటయ్యా నీ బుర్రలో ఇంత చెత్త పెట్టుకున్నావా, ఏం మాటలు ఇవి, నీ మాటలు సమాజం ఆమోదించేలాగా ఉన్నాయా, ఇలాంటి పుచ్చిపోయిన ఆలోచనతో ఉన్నావేంటి అని జడ్జి మందలించారు, పిచ్చి తిట్లు తిట్టారు. నువ్వు మాట్లాడిన తీరుతో కూతుళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, పేరెంట్స్ అంటే సమాజం తలదించుకుంటుంది అని ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే ఈ సందర్భంలో దీని గురించి మాట్లాడిన సుప్రీంకోర్టు భావ ప్రకటన పేరుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు అని స్పష్టం చేసింది. ఈ ధర్మాసనంలో ఉన్న ఇద్దరు జడ్జిలు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటీశ్వర్ సింగ్, ఈ ఇద్దరి ధర్మాసనం సమాజ విలువలకు వ్యతిరేకంగా మాట్లాడే లైసెన్స్ ఎవరికీ లేదు అని కామెంట్ చేసింది. యూట్యూబ్ వంటి ఆన్లైన్ వేదికల నియంత్రణకు చట్టంలో ఎలాంటి ఏర్పాట్లు లేవని, దీన్ని యూట్యూబర్లు అవకాశంగా తీసుకుని తమ ప్రయోజనం కోసం వాడుకుంటున్నారు అని అభిప్రాయపడింది. యూట్యూబర్లు ఇష్టారాజ్యంగా ఏం చేసినా నడిచిపోతోంది, ఇది ఇలా నడవడానికి వీల్లేదు, దీనిపై తగిన చర్యలు తీసుకోవాల్సింది, ఆ చర్యలు మేము తీసుకుంటాం అని ధర్మాసనం చెప్పింది. సో ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ సోషల్ మీడియాతో ప్రయోజనం ఏంటి, సోషల్ మీడియా వల్ల మనకు కలుగుతున్న ప్రయోజనం ఏంటి, నష్టం ఏంటి, సోషల్ మీడియా మనకు చేస్తున్న నష్టం ఏంటి, ఇప్పటికే ఎలాంటి నియంత్రణలు ఉన్నాయి, ఎలాంటి చెక్ పాయింట్లు ఉన్నాయి. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పినట్టు కొత్తగా సోషల్ మీడియా కంట్రోల్కి గైడ్ లైన్స్ వస్తే ఎలా ఉంటుంది, ఆ గైడ్ లైన్స్ వల్ల లాభం జరుగుతుందా లేక నష్టం జరుగుతుందా, ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకోవాలి.
ఇవన్నీ చెప్పుకునే ముందు ఒకసారి మనం మన Social Media ఎలా ఉందో, అంటే అందులో ముఖ్యంగా యూట్యూబ్ పోస్టులు ఎలా ఉన్నాయో చూద్దాం. మనందరికీ తెలుసు, యూట్యూబ్ ఓపెన్ చేయగానే థంబ్నైల్స్ గుట్టలు గుట్టలుగా కనపడతాయి, అట్రాక్టివ్గా టెంప్ట్ చేసేలా కనిపిస్తాయి. ముఖ్యంగా పొలిటికల్ కంటెంట్ విషయానికి వస్తే క్లిక్ బైట్ కోసం, అంటే చూసే వాళ్ళని ఆ క్షణంలో క్లిక్ చేయించాలి, ఆ క్షణంలో టెంప్ట్ చేయాలి. దానికోసం పోస్టుకి సంబంధం లేని థంబ్నైల్స్ పెడతారు. వాటిలో అసభ్యకరమైన మాటలు వాడతారు, పనికిరాని బూతులు ఉంటాయి, మాటలు ఉంటాయి. ఈ థంబ్నైల్స్ విషయంలో ఎవరిని వదలరు. మరీ ముఖ్యంగా పొలిటీషియన్, సినిమా వాళ్ళు అయితే వాళ్ళంతా ఇక్కడ బలైపోతుంటారు. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే, ప్రతి రాజకీయ పార్టీ ఇప్పుడు తమ సొంత మీడియా గుంపును తయారు చేసుకుంది, సోషల్ మీడియా వింగ్ని తయారు చేసుకుంది. ఆ టీంలు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ నడుపుతుంటాయి. సోషల్ మీడియాలో తమకు జీతాలు ఇచ్చే పార్టీకి అనుకూలంగా పోస్టులు పెట్టడం, ప్రచారం చేయడం వీటి పని. దీంతోపాటు అవతల పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు, ప్రచారాలు చేస్తుంటాయి. ఈ పోస్టుల్లో ఆఖరికి కుటుంబ సభ్యుల్ని కూడా వదలడం లేదు. పచ్చి బూతులతో క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడుతున్నారు. ఇవి కాకుండా ఇక ఇండిపెండెంట్ యూట్యూబర్లు కొంతమంది ఉన్నారు. వీళ్లకు యూట్యూబ్లో మైలేజ్ రావాలి, ఏదో ఒక భావజాలానికో వ్యక్తులకో పార్టీకో అనుకూలంగా పోస్టులు పెడుతుంటారు. వీటిలో తొంభై శాతం పోస్టుల్లో వ్యూయర్లని రీచ్ అవ్వడానికి చేసే ఎత్తులే కనిపిస్తాయి. అంటే కంటెంట్ కంటే ప్యాకేజింగ్ ముఖ్యం అని నమ్మేవాళ్ళు చాలామంది థంబ్నైల్స్తో అట్రాక్ట్ చేయాలని చూస్తారు. దీనికోసం అడ్డమైన బూతులు, ద్వంద్వార్థాలు వాడతారు. సో ఈ స్థాయిలో యూట్యూబ్ కంటెంట్ మొత్తం రకరకాల చెత్తతో నిండిపోయింది. అంటే థంబ్నైల్స్ దాటి లోపలికి వెళ్తే అక్కడ పెద్ద చెత్తగుట్ట కనిపిస్తుంది. ఎవరికి తోచినట్టు వాళ్ళు తమకు నచ్చిన దాన్ని నెత్తికెత్తుకుంటూ నచ్చని దాన్ని, నచ్చని వ్యక్తుల్ని, సినిమాల్ని, మనుషుల్ని, పొలిటీషియన్ని అడ్డు అదుపు లేని భాషలో ఎలాంటి లాజిక్ లేకుండా ఏకి పారేస్తుంటారు. ఈ ఆలోచనలకు కొనసాగింపే ఇప్పుడు రణబీర్ అలహాబాదియా మాటలు. అయితే Social Media మొత్తం ఇలాగే ఉందా అంటే ఖచ్చితంగా కాదు, మొత్తం ఇలా లేదు. యూట్యూబ్లో పనికొచ్చే ఛానల్స్ చాలా చాలా ఉన్నాయి. కేవలం జనాల కోసం, వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం సామాజిక రాజకీయ అంశాల గురించి నిత్యం పోస్టులు పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. వీళ్లే మన పాలకుల అసలు గుట్టు విప్పేది, అసలు రూపాన్ని చెప్పేది. వీళ్లే సోషల్ మీడియాలో మనకు అవసరమైన అనుసరించాల్సిన వ్యక్తులు. వీళ్ళు నిర్భయంగా అధికారంలో ఎవరున్నా సరే అదే స్థాయిలో ప్రశ్నిస్తూ వీడియోలు చేస్తుంటారు. ఇలాంటి ఛానల్స్ సంఖ్య కాస్త తక్కువగానే ఉంటుంది. పరమ చెత్త కంటెంట్ మధ్య యూట్యూబ్లో ఇలాంటి వాటిని వెతుక్కోవాలి. సో సోషల్ మీడియాలో కనిపిస్తున్న రెండు రకాల కంటెంట్ని చూసాం. లాభాన్ని ఇచ్చేవి అంటే ప్రయోజనాన్ని కలిగించేవి, నష్టం కలిగించేవి రెండు చూసాం. వీటిని మన దగ్గర ఎలా డీల్ చేస్తున్నారో కూడా అందరికీ తెలుసు. అంటే వాళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళు వీళ్ళ సోషల్ మీడియా టీంని బొక్కలో వేస్తారు, వీళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళ సోషల్ మీడియా టీంపై కేసులు పెడతారు, కోర్టుల చుట్టూ తిప్పుతారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో చాలా కాలంగా కనిపించే విషయం. ఎందుకంటే న్యూస్ ఛానళ్లకు ధీటుగా Social Media జనాల మెదళ్లని ప్రభావితం చేస్తోంది. Social Media ఆ స్థాయికి ఎదిగింది. రాజకీయ పార్టీలు చాలా యూట్యూబ్ ఛానళ్లను పోషిస్తున్నాయి అంటేనే వాటి రీచ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాపై నియంత్రణలు ఉండాలని, గైడ్లైన్స్ రావాలని కోర్టు చెప్తోంది.
యూట్యూబ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కంట్రోల్ అనేది లేకుండా పోయింది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. యూట్యూబర్లు వాళ్ళ ఆలోచనలకు, పోస్టులకు, మాటలకు ఎలాంటి కంట్రోల్ లేకుండా పోతోంది. ఆ కంటెంట్ మీద ఎలాంటి నియంత్రణ లేదు అని సుప్రీంకోర్టు చెప్తోంది. యూట్యూబర్లు ఇష్టారాజ్యంగా వీడియోలు చేస్తుంటే అవి ప్లే అవుతున్నాయి. వాటిపై ఏ నియంత్రణ లేకపోవడం ఏంటి? ఈ అంశంపై తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఆ చర్యలు మేమే తీసుకుంటాం అంటోంది సుప్రీంకోర్టు. నిజానికి యూట్యూబ్ స్వయంగా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతోంది. మనకు నచ్చినట్టు పోస్టులు అప్లోడ్ చేయలేం. అంటే ఈ వీడియో ఎవరికి ఉద్దేశించింది, అందులో ఉన్న కంటెంట్ ఏంటి, రక్తపాతం ఉందా, అశ్లీలత ఉందా, రెచ్చగొట్టే మాటలు ఉన్నాయా, ఈ కంటెంట్ కాపీరైట్కి లోబడి ఉందా అనే కండిషన్లన్నింటినీ చెక్ చేస్తుంది. ఆ తర్వాతే పబ్లిష్ అవుతుంది, అంటే అప్లోడ్ అవుతుంది. ఈ కండిషన్లన్నీ దాటడం యూట్యూబర్లకు పెద్ద కష్టమేం కాదు, చిన్న టెక్నికల్ విషయం మాత్రమే. అందుకే తెలుగు యూట్యూబ్ కంటెంట్ క్వాలిటీ ఈ స్థాయిలోకి పడిపోయింది. అయితే గైడ్ లైన్స్ అనగానే ఇక్కడ టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే కఠిన నిబంధనలు అశ్లీల కంటెంట్ని, పరిధులు దాటిన విమర్శల్ని, వాగుణ్ణి కంట్రోల్ చేయడానికి ఉపయోగపడితే మంచి విషయమే. కానీ అది అమలు విషయానికి వస్తే వాస్తవంలో ఎలా మారుతుంది, ఎవరిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది అనేది ప్రశ్న. పాలక పక్షానికి అనుకూల యూట్యూబర్లను వదిలేసి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ మూసేసే ప్రయత్నాలు జరిగితే అలా జరగడానికి అవకాశం లేదా? అదే ఇప్పుడు కనిపించే అనుమానం. ఎందుకంటే చట్టం అధికారం ఉన్నవాడి చుట్టం అని మనం అందరం అనుకుంటాం. రూల్స్ మంచివే, బాగానే ఉంటాయి. కానీ ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చేసరికి వాడు మనవాడా కాదా అనే పాయింట్ ఆధారంగా మారుతుంది. ఇప్పుడు కూడా ఈ గైడ్ లైన్స్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాల పాలసీలు, పాలకులు అబద్ధాల నిగ్గు తేల్చే వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుందా అంటే విజిల్ బ్లోయర్స్ లాంటి అనేక మంది యూట్యూబర్లపై ఇది ప్రభావం చూపే ప్రమాదం ఉంటుందా అనేదే ప్రశ్న. ఈ సందేహాల్ని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది.